హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. మనందరికీ ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైన useful tips అయితే షేర్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టిప్ని అయితే తెలుసుకుందాం. ఆడవాళ్ళందరికీ ఉపయోగపడే అద్భుతమైన యూస్ఫుల్ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్నీ యూస్ఫుల్ టిప్సేనండి. ఇలా మన ఆడవాళ్ళందరం కూడా బ్యాంగిల్స్ అయితే ఎక్కించుకుంటూ ఉంటాం కదండి. బ్యాంగిల్స్ ఎక్కించుకునేటప్పుడు చేతికి గుచ్చుకుపోయి బాగా బ్లడ్ వచ్చేస్తూ ఉంటుంది. అలా ఏమీ ఇది లేకుండా చక్కగా ఇలా కొంచెం యాజ్లైన్ అప్లై చేసేసుకొని బ్యాంగిల్స్ ఎక్కించుకుంటే చక్కగా ఎక్కుతాయండి.
ఇలా గాజులను అయితే తీసుకున్నానండి. చూడండి, మనం ఎంతో సింపుల్గా ఎక్కించుకోవచ్చండి, కష్టపడకుండా చాలా ఈజీగా ఎక్కుతాయండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. ఇలా మనం యాజ్లైన్ రాసేసుకొని చక్కగా ఇలా ఎక్కించుకోవచ్చు, ఈజీగా ఎక్కుతాయి.
ఎటువంటి భయము లేకుండా ఈజీగా సింపుల్గా ఇలా ఎక్కించుకోవచ్చు. మీకు ఈజీ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి.
తప్పకుండా ట్రై చేయండి. చాకులు కానీ కత్తెరలు కానీ బాగా కొన్ని రోజులకి షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయి కదండి. అలా షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి, 100% వర్క్ అవుతుంది. ఇలా నిమ్మబద్దకి సాల్ట్ వేసుకొని ఇలాగా సాల్ట్ ఇలా అద్దేసుకొని ఈ చాకుల్ని మనం చక్కగా షార్ప్నెస్ తెచ్చుకోవచ్చండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. చక్కగా మనకి షార్ప్నెస్ అనేది పెరుగుతుందండి. వేస్ట్ అని పడేసి ఈ నిమ్మ తొక్కలతో మనం చక్కగా ఉపయోగించుకోవచ్చండి. చూసారా, చక్కగా షార్ప్నెస్ అనేది పెరుగుతుందండి. ఇలా చాకులకైనా కత్తెరలకైనా మనం ఈజీగా షార్ప్నెస్ పెంచుకోవచ్చండి. చూసారా, ఈ విధంగా అయితే మనం నిమ్మబద్దకి సాల్ట్ ఇలా అప్లై చేసేసి ఇలా కత్తెరలకు కూడా మనకి షార్ప్నెస్ అనేది పోతుంది కదండి కొన్ని రోజులకి. ఇలాగ నిమ్మబద్దేసి చక్కగా సాల్ట్ పెట్టి ఈజీగా మనం షార్ప్నెస్ని పెంచుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా రఫ్ చేసినట్లయితే షార్ప్నెస్ చక్కగా పెరుగుతుందండి. చూడండి, మంచిగా తలతల మెరుస్తుంది, షార్ప్నెస్ చక్కగా వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఏదైనా ప్లాస్టిక్ గ్లాసు లాంటివి మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఇలాంటి గ్లాసులు ఉంటే ఓకేనండి, లేకపోతే స్టీల్ గ్లాసులు అయినా తీసుకోవచ్చు. ఇలాంటి గ్లాసుల్లో మనం చక్కగా రైస్ని ఇలాగ నిండుగా నింపుకొని ఈ చాక్స్ని మనం ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి చక్కగా షార్ప్నెస్ అనేది పెరుగుతాయండి. మనం ఈ రైస్లో చాకుల్ని ఇలా పెట్టుకోవటం వల్ల యూజ్ ఏంటంటే, మనం అవసరానికి కటింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ రైస్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చాకులు పాడవకుండా చక్కగా ఉంటాయండి. తుప్పు పట్టకుండా, సిలిం పట్టకుండా చక్కగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. మనం అవసరానికి తీసుకుని వాడుకుని మళ్ళీ ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు అవసరానికి మళ్ళీ తీసుకుని వాడుకోవటానికి చాలా ఈజీగా ఉంటుందండి. చాకులు కూడా పాడవకుండా ఎక్కువ రోజులు అలా ఉంటాయి, సిలిం పట్టకుండా తుప్పు పట్టకుండా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. నిల్వ ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి, 100% వర్క్ అవుతుంది. అల్లం నేను ఈ బాక్స్లో పెట్టుకొని 20 డేస్ అవుతుందండి. చూడండి, అల్లం ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది లేదండి. చక్కగా ఈ విధంగా మన వాటర్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి అవసరానికి తీసుకుని వాడుకోవచ్చండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. మనం 2 డేస్కి 3 డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇలా చక్కగా మనకి అల్లం పాడైపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నెయిల్ పాలిష్లు పాడవకుండా ఎక్కువ రోజులు అలానే ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. నెయిల్ పాలిష్లు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే చక్కగా పాడవకుండా ఎక్కువ రోజులు అలానే ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. గేట్లు గడులు కొన్ని రోజులకి సిలిం పట్టిపోయి తుప్పు పట్టిపోయి ఇలా గడి తీయటానికి వేయటానికి చాలా కష్టంగా ఉంటుంది కదండి. అలా లేకుండా ఈ టిప్ అయితే యూజ్ఫుల్ టిప్ అండి. మనందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ గేట్లు ఇలా గట్టిగా ఉన్నప్పుడు కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, ఈ గళ్ళు దగ్గర ఇలా వేసుకున్నాం అనుకోండి, ఫ్రీగా చక్కగా వచ్చేస్తుందండి. తుప్పు కానీ సిలిం కానీ లేకుండా ఉంటుంది. టిప్ అయితే 100% వర్క్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాగ మనం తీసుకోవటానికి వేసుకోవటానికి చాలా ఫ్రీగా వచ్చేస్తుందండి. చూసారా ఎంత చక్కగా టిప్ అయితే 100% వర్క్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఈ విధంగా మనం కోకోనట్ ఆయిల్ వేసిన తర్వాత చాలా ఫ్రీగా వస్తుందండి గడ అయితే. పెన్ని క్యాప్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఎక్కువగా పెన్ని క్యాప్స్ ఉన్నప్పుడు మనం ఇలా యూజ్ చేసుకోవచ్చండి. తీగ మీద బట్టలు ఆరేసుకున్నప్పుడు బట్టల క్లిప్స్ ఒక్కొక్కసారి అవసరానికి దొరకనప్పుడు ఈ టిప్స్ అయితే యూజ్ చేసుకోవచ్చండి. పెన్ని క్యాప్స్ని మనం ఇలాగ ఉపయోగించుకోవచ్చు. ఇలా బట్టలు ఆరేసుకున్నప్పుడు స్టిఫ్గా ఉంటాయండి ఇవి. చక్కగా పెట్టుకోవడానికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. మన బట్టల క్లిప్స్ కంటే కూడా చాలా స్టిఫ్గా గట్టిగా ఉంటాయండి. ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. మనకు అవసరానికి లేనప్పుడు ఈ టిప్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. పెన్ని క్యాప్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. I hope ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ friends and family number share చేయండి. అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. పచ్చడి చేసేసుకున్న తర్వాత అదొక స్మెల్ లాగా వచ్చేస్తూ ఉంటుంది కదండి. పచ్చడి స్మెల్లే వస్తూ ఉంటుంది. మనం దీంట్లో ఏది పెట్టుకున్నా కూడా ఆ స్మెల్ అనేది పోదు కదండి. ఆ స్మెల్ పోవాలంటే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి, 100% వర్క్ అవుతుంది. ఒక బౌల్లో వాటర్ తీసుకొని న్యూస్ పేపర్ ఇలాగ తడుపుకొని మొత్తం కూడా కలిసేలాగా ఒకసారి తడిపేసుకొని ఈ చేసాలో మనం ఇలా పెట్టేసుకొని ఒక గంట పక్కన ఉంచుకున్నాం అనుకోండి, మనకి ఆ స్మెల్ అనేది త్వరగా రాదండి. చక్కగా ఆ స్మెల్, పచ్చడి స్మెల్ అనేది రాదండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే నెయిల్ కట్టర్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి మన ఇంట్లో. కొన్ని రోజులకి షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటుంది. ఇలా షార్ప్నెస్ తెచ్చుకోవాలి అంటే ట్యాబ్లెట్స్ సీట్లు అయితే ఉంటూ ఉంటాయి కదండి. ఆ సీటుకి మనం ఇలాగా 1-2 సార్లు ఇలా అనుకుంటా ఉన్నాం అనుకోండి, మనకి షార్ప్నెస్ అనేది నెయిల్ కట్టర్కి పెరుగుతుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. టిప్ అయితే 100% వర్క్ అవుతుంది. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఉదయాన్నే పరగడుపున ట్యాబ్లెట్లు వేసుకోవాలి అనుకునే వాళ్ళు ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటారు కదండి. అలా మర్చిపోకుండా ఉండాలంటే ఇలా బాటిల్కి ట్యాబ్లెట్ని ఇలా పెట్టేసి రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇలా ఇచ్చేస్తే వాళ్ళు వేసుకుంటారండి. తప్పకుండా ఈ టిప్ అయితే అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి మీ friends and family number share చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నిమ్మకాయలు పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. 100% వర్క్ అవుతుంది. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. మనకి చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఏదైనా ఎడల్పు బాక్స్ ఒకటి తీసుకొని దీంట్లో వాటర్ పోసుకొని నిమ్మకాయలు ఇందులో వేసేసుకొని మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. మనం 2 డేస్కి 3 డేస్కి వాటర్ మార్చుకుంటే సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే 100% వర్క్ అవుతుంది. అలాగే ఇంకొక పద్ధతిలో నిమ్మకాయలను ఎలా స్టోర్ చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఈ నిమ్మకాయల్ని 20 డేస్ అవుతుందండి. చూడండి, అక్కడక్కడ వాటర్ బబుల్స్ అనేవి కనపడుతుంది కదండి మీకు. నేను 20 డేస్కి ఇప్పుడు తీసానండి. చూడండి, ఇలా న్యూస్ పేపర్ అయితే చుట్టుకున్నాను నిమ్మకాయలకి. చూడండి, ఇంకొక పద్ధతిలో నేను న్యూస్ పేపర్ ఇలా చుట్టేసుకుని కవర్లో పెట్టుకున్నాను. చూడండి, ఎక్కడా కూడా ఈ నిమ్మకాయకి డ్యామేజ్ అనేది లేదండి, చక్కగా ఉంది. ఇలాగా మనం చక్కగా స్టోర్ చేసుకోవచ్చు నిమ్మకాయల్ని. మనం పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలంటే ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. 100% వర్క్ అవుతుంది. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. ఈ 2 టిప్స్ కూడా నేను ఫాలో అవుతూ ఉంటానండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. ఈ టిప్ మీకు యూజ్ఫుల్ అనుకుంటే ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చిన్న బాటిల్ అయినా పెద్ద బాటిల్ అయినా ఇలాగా మూత దగ్గర ఇలాంటివి కొంచెం కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకునే భాగాన్ని మనకి చాలా బాగా యూజ్ పడుతుందండి. ఇది బాటిల్ క్యాప్ని ఇలాగ కట్ చేసుకొని ఇయర్ స్పూన్స్ని మనం ఇలా పెట్టేసుకొని ట్రావెలింగ్ చేసేటప్పుడు హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చిక్కులు పడకుండా మనం తీసుకుని వాడుకోవటానికి అవసరానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా మనం బాటిల్ క్యాప్ని ఇలా ట్రావెలింగ్ చేసేటప్పుడు ఇలా హ్యాండ్ బ్యాగ్లో మనం ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చిక్కు పడకుండా మనకు తీసుకునే అవసరానికి వాడుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ టిప్ మీకు యూజ్ఫుల్ అనుకుంటే ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి.
I hope ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతుందండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఎలా వచ్చిందనేది కూడా ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా నా ఛానల్లో రోజు కూడా మంచి useful tips అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి తప్పకుండా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ ఝాన్సీ. Thanks for watching.